నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నా పేరు ఆర్ ప్రభుదాస్, తెనాలి. ఈ సమయంలో ఫిరోజ్ షా తుగ్లక్ కట్టించిన హర్యానా రాష్ట్రంలోని ప్రాచీన నగరమైన హిస్సార్ నగర్ వాసుల కొరకు, ఆ జిల్లా ప్రజలందరి కొరకు ప్రార్థిద్దాం. మా ప్రేమ గల తండ్రి, కృపగల నాయన, మీకు వందనాలు. ఈ సమయంలో హిస్సార్ జిల్లా నివాసులందరి కొరకు ప్రార్థిస్తున్నాము. హిస్సార్ జిల్లాలో ఉన్న నాలుగు మండలాలు, రెండు వందల ఎనభై ఒక్క గ్రామాలలో ఉన్న ప్రజలందరూ మీరు అనుగ్రహించే రక్షణ పొందాలని ప్రార్థిస్తున్నాము. అంతేగాక ఈ జిల్లాలో పనిచేస్తున్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాము. రక్షణ సందేశాన్ని అందిస్తున్న సేవకుల కొరకు, మిషనరీల కొరకు ప్రార్థిస్తున్నాము. విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కొరకు, అధ్యాపకుల కొరకు ప్రార్థిస్తున్నాము. మీరిచ్చే రక్షణ భాగ్యమును అందుకొని పరలోక నివాసులు కావాలని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ ప్రార్థనా సేవా భారాన్ని కలిగి ప్రయాసపడుతున్న శ్రీనివాస్ డేవిడ్ వారి టీమునందరినీ ఆశీర్వదించండి. మీకే మహిమ, ఘనత, ప్రభావమును ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.